Kanuma రోజున మాంసాహారం తినడం ఆనవాయితీ. మాంసాహారులు కానివారు మినుపగారెలు తింటారు. కనుమను ముక్కల పండుగ అని కూడా అంటారు. సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ నాడు మాంసాహారమే ముందు వరుసలో ఉంటుంది. అయితే కనుమ రోజు మాంసం తినకపోయినా సరే ఇవి మాత్రం తప్పకుండా తినాలి అని అంటారు మన పెద్దలు. మరి అవేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ. ఇది చాలామందికి ప్రీతికరమైన రోజు. కారణం, ఈ రోజంతా తినడం, తాగడం, విందులు, వినోదాల ప్రత్యేకం కాబట్టి. ముఖ్యంగా మూడవ రోజైన కనుమ వ్యవసాయంలో తమకెంతో చేదోడువాదుడుగా ఉన్నందుకు పశువులకు శుభాకాంక్షలు తెలపడానికి జరుపుతారు. కొన్ని ప్రాంతాలలో కోడి పందాలు కూడా నిర్వహిస్తారు. అయితే ఆ పందాలను జీవహింసగా భావించి రాష్ట్ర ప్రభుత్వం నిషేధించింది. కనుమ మరుసటి రోజుని ముక్కనుమ అని అంటారు. దీనికే బొమ్మల పండుగ అని పేరు. సంక్రాంతి వేడుకల్లో మూడో రోజైన కనుమ రైతులకెంతో ప్రత్యేకమైనది. తమ పశు సంపద కోసం రైతులు కనుమ పండుగను జరుపుకుంటారు. కనుమ రోజు రైతులు ఆవులు, ఎద్దులతో తమకున్న అనుబంధాన్ని చాటుకుంటారు. వాటితో ఈరోజు ఎలాంటి పని చేయించరు. ఉదయమే పశువుల్ని శుభ్రంగా కడుగుతారు. పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి వాటి మెడలో గల్లు గల్లుమనే మువ్వల పట్టీలు కడతారు. కొమ్ములకు కూడా ప్రత్యేకంగా రంగులు వేసి అలంకరించడం జరుగుతుంది. ఆ తరువాత వాటికి హారతిచ్చి పూజ కూడా చేస్తారు. పశువులకు కొత్త ధాన్యంతో వండిన పొంగలి తినిపిస్తారు. కనుమ రోజున మాంసాహారం తినడం ఆనవాయితీ. మాంసాహారులు కాని వారు మినుపగారెలు తింటారు. కనుమను ముక్కల పండుగ అని అంటారు. సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ నాడు మాంసాహారమే ముందు వరుసలో ఉంటుంది. తెలుగు ప్రజలందరూ కూడా కనుమ పండుగను జోరుగా జరుపుకుంటారు. కనుమ రోజు మినుము తినాలని చెప్పిన పెద్దలు అందులోకి నాటుకోడి మాంసం ఉండాలి అంటారు. కేవలం కోడి కూరతో ఆగిపోకుండా ముగ్గురు నలుగురు కలిసి మేకను కోసుకుని తినడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. దక్షిణ భారతదేశంలోని ప్రజలు ఈ పండుగను మూడు రోజుల పాటు శ్రద్ధాశక్తులతో జరుపుకుంటారు. ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ పండుగను రెండవ రోజైన మకర సంక్రాంతి లేదా లోరీని మాత్రమే జరుపుకుంటారు. కనుమ రోజున మాంసాహారం తినడం ఆంధ్ర ప్రాంతంలో ఆనవాయితీగా వస్తోంది. కాబట్టి కనుమ రోజున మాంసం తిన్నా తినకపోయినా సరే ఖచ్చితంగా మినుములతో చేసిన వంటకాలనైతే తినాలి. కనుమ నాడు మినుము తినాలనేది సామెత. దీనికి అనుగుణంగా ఆ రోజున గారెలు, ఆవడలు చేసుకోవటం ఆనవాయితీ. కాబట్టి మాంసం తిన్నా తినకున్నా మినుములతో చేసిన వంటకాలు మాత్రం తప్పకుండా తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Kanuma panduga యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? కనుమ పండుగను ఎలా జరుపుకోవాలి? ఆ రోజు పాటించవలసిన నియమ నిబంధనలు ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. సంక్రాంతి తర్వాత వచ్చే కనుమ పండుగకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. కనుమ పండుగను పశువుల పండుగ అని అంటారు. భారతదేశం ఒకప్పుడు వ్యవసాయ ఆధారిత దేశం. ఒకప్పుడు రైతులు ఎక్కువగా ఉండేవారు. వ్యాపారాలు, ఉద్యోగాలు ఒకప్పుడు ఉండేవి కావు. అందువలన రైతులకు కనుమ పండుగ ఎంతో విశేషమైంది. పంటలు పండించటానికి పశువులు ఆధారం. దుక్కి దున్నడానికి పశువులే ఆధారం. కాబట్టి పశువుల్ని ప్రత్యేకంగా కనుమ రోజు పవిత్రంగా పూజిస్తారు, గౌరవిస్తారు. పశువుల్ని పూజించటం చాలా ముఖ్యమైన విధిగా భావిస్తారు కనుమ రోజు. అంతేకాకుండా కనుమ రోజు బలిచక్రవర్తి భూలోక విహారానికి వస్తాడని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి వామన అవతారంలో ఉన్నప్పుడు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేశాడు. బలిచక్రవర్తికి అందువలన ఆయనకు రెండుసార్లు భూమి మీదకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కనుమ రోజున బలిచక్రవర్తి భూలోక విహారానికి వస్తాడు. కనుమ రోజు ఈ భూమి ఆయనది. భూమి మీద సర్వ హక్కులు ఆయనకే ఉంటాయి. ఆయన ఇచ్చిన భూమిని భగవంతుడు తీసుకున్నాడు. అందువలన బలిచక్రవర్తి భూమి మీద పంటలు ఎలా ఉన్నాయో అని చూడటానికి కనుమ రోజు ఆయన భూలోక విహారానికి వస్తాడు. అందువలన కనుమ రోజు రథం ముగ్గులు వేస్తారు. ధనుర్మాసం మొదలైనప్పటినుంచి గీతలు చుక్కలతో వివిధ ఆకారాల్లో ముగ్గులు వేస్తారు. కాని ఈ కనుమ రోజు మాత్రం ప్రత్యేకంగా రథం ముగ్గులు వేస్తారు. ఆ రథం కూడా తూర్పు నుండి పడమరకు వెళుతున్నట్టుగా వేస్తారు. సూర్యుడితో పాటు వచ్చి సూర్యునితో పాటు వెళ్తున్నట్టుగా ఈ రథాన్ని వేస్తారు. రథానికి ఒక తాడు కూడా గీస్తారు. ఇలా బలిచక్రవర్తి ఒక రథం మీద నుంచి ఎక్కి దిగి మళ్లీ ఇంకో రథం మీదకి ఎక్కి భూలోక విహారయాత్రకు వెళతారు. ఇలా భూమి మీదికి వచ్చి పంటలు ఎలా ఉన్నాయో చూస్తాడు. బలిచక్రవర్తి భూలోక విహారానికి వచ్చే సమయానికి ప్రతి ఇంట్లో ధాన్యరాశులతో ఉండాలి. అలాగే బసవన్నను గౌరవించటం ఆయన చూడాలి. ప్రతి ఇంట్లో ధాన్యరాశులతో ఉండటం ఆయన చూసి సంతృప్తి చెందుతాడు. ఇలా సంతృప్తి చెంది భూలోకవాసులు సిరి సంపదలతో ధాన్యరాశులతో ఎటువంటి కరువు కాటకాలు లేకుండా భూలోకం అభివృద్ధి చెందాలని ఆశీర్వదించి వెళతారు. ఇది చాలా ముఖ్యమైన విధి విధానం కనుమ రోజు. అదేవిధంగా కనుమనాడు మినుము తినాలి అని శాస్త్రం చెబుతోంది. మినుము తింటే ఇనుము తిన్నంత బలమని చెప్తారు.
పండుగ రోజు మినుముతో తయారు చేసిన ఆహార పదార్థాలు పితృదేవతలకు నైవేద్యంగా పెట్టి వారిని సంతృప్తిపరుస్తారు. అదేవిధంగా కనుమ రోజు పశువులకు తప్పకుండా మినప్పొట్టును తినిపిస్తారు. అదేవిధంగా మినుములతో గారెలు వండి కోడెదూడలకు పెడతారు. సంవత్సరంలో ఎప్పుడూ కూడా వండిన ఆహార పదార్థాలు పశువులకు, కోడెదూడలకు పెట్టరు. ఒక్క కనుమ రోజు మాత్రమే మినుములతో చేసిన ఆహార పదార్థాలు పెడతారు. కనుమ రోజు ప్రతి ఒక్కరూ గారెలు వండుకుంటారు. అది కూడా మినుములతో తయారు చేసిన గారెలు వండుతారు. వివిధ రకాలుగా కారం గారెలు, పాకం గారెలు, నేతి గారెలు ఇలా అనేక రకాలుగా గారెలు వండుకొని ఒకరికొకరు పంచుకుంటారు. అందరూ కలిసి ఆనందంగా జరుపుకునేదే కనుమ. మరి ముఖ్యంగా రైతులు తాము పంటలు పండించేది ప్రధానంగా పశువుల వలనే అని భావిస్తారు. పశువుల వలనే ధనరాశులతో, సిరి సంపదలతో ఆనందంగా ఉన్నామని వారు నమ్ముతారు. అందువలన కనుమ రోజు పశువులను విశేషంగా గౌరవిస్తారు. పశువుల కొమ్ములకు రెండు రోజులు ముందుగానే రంగులు వేస్తారు. అదేవిధంగా పశువులను ఆ రోజు శుభ్రపరుస్తారు. పశువులకు పసుపుతో బొట్లు పెడతారు. మెడలో పూలదండలు వేస్తారు, అలంకరిస్తారు. ఇలా అలంకరించి నమస్కారం చేసుకుంటారు. ఇలా పశువులను గౌరవించి నమస్కారం చేసుకోవటమే కనుమ పండుగ. అదేవిధంగా కనుమనాడు కాకైనా కదలదు అంటారు. ఎందుచేతనంటే కనుమనాడు ఎవరూ ప్రయాణాలు చేయరు. కనుమ రోజు ఎడ్లకు పూజలు చేస్తారు. ఒకప్పుడు ఎడ్ల బండ్లలోనే ప్రయాణాలు ఉండేవి. అందువలన ఆ రోజు పశువులకు విశ్రాంతినిస్తారు. ఆ రోజు పశువులను ఎటువంటి పనులకు ఉపయోగించరు. కాబట్టి ఆ రోజు ప్రయాణాలు చేసేవారు కాదు. ఆ నియమంతో కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదు అనే నియమం ఇప్పటికీ కొనసాగుతుంది. కనుమ రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ గారెలు చేసుకుని ఒకరికొకరు పంచుకుంటారు. అదేవిధంగా తెలియని వారికి కూడా గారెలు ఇస్తారు. ఇలా గారెలు పంచిపెడతారు. రైతులు తాను సంపాదించిన దానిలో సగం రాజులకు, సగం దానంగా ఇవ్వాలని నియమం ఉండేది పూర్వకాలం నుంచి. అందువల్ల ధనుర్మాసం మొదలైన నాటి నుంచి హరిదాసులకు, బసవన్నలకు ధాన్యరాశులను దానంగా ఇస్తారు. అదేవిధంగా అప్పుడే కొత్తగా పండిన వరి కంకులను గుత్తులు గుత్తులుగా వారి ఇళ్లల్లో అక్కడక్కడా పెడతారు. ఇలా పెట్టడం వలన ఆ వరి కంకులను పశుపక్షాదులు తింటాయి. పశుపక్షాదులను గౌరవించటమే కనుమ పండుగ యొక్క ప్రధాన ఉద్దేశం. పంట చేతికొచ్చిన రైతులు పశుపక్షాదులకు ధాన్యం పెట్టడం వలన మళ్లీ మరుసటి ఏడాది పంట పండించేటప్పుడు పశుపక్షాదుల ఆశీర్వాదం ఉంటుందని రైతుల నమ్మకం.
పశువులను, జంతువులను, పశు పక్షాదులను గౌరవించడమే kanuma panduga ప్రధాన ఉద్దేశం. ఒకవేళ పశువులు, ఆవులు లేకపోయినట్టయితే దగ్గరలోని ఆలయాల్లో గోవులకు ఆహార పదార్థాలు పెట్టాలి. అదేవిధంగా ఆవులకు ఏవైనా దానాలు ఇవ్వాలి. దగ్గరలోని ఆలయాల్లోని గోవులకు, అదేవిధంగా గోశాలలకు అవసరమైన వస్తువులకు దానంగా ఇవ్వాలి. ఇదే సంక్రాంతి పర్వదిన ముఖ్య ఉద్దేశం, సంక్రాంతి పర్వదిన ప్రత్యేకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.